ఆలోచన లేని మాట, అర్థం లేని ఆవేశం ఈరోజు మంచిగానే ఉంటాయి, కానీ ఏదో ఒక రోజు అవి మనల్ని ఒంటరిని చేస్తాయి.
ఆస్తి పెరగాలంటే అనేక మార్గాలుంటాయి. కానీ అభిమానం పెరగాలంటే మాత్రం ఒకటే మార్గం, ఆత్మీయత.
ఈ రోజుల్లో మనం ఎవరికైనా డబ్బులు ఇస్తే మనం మంచి వాళ్ళం. అదే ఇచ్చిన డబ్బులు తిరిగి అడిగితే మనం వాళ్ళ దృష్టిలో ఎప్పటికీ చెడ్డ వాళ్ళమే.
కత్తిని ఎంత ప్రేమగా పట్టుకున్నా దానికి గాయం చేయడం మాత్రమే తెలుసు. కొన్ని బంధాలు కూడా అంతే, మనం ఎంత ప్రేమించినా వాటికి బాధ పెట్టడమే తెలుసు.
అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలా ఉండు. నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతం కాదు.
సమస్య అనే కలుపు మొక్కలు జీవితం అనే పొలంలో పెరుగుతూనే ఉంటాయి. అలాగని పొలాన్ని వదిలి వెళ్ళగలమా? కలుపు మొక్కల్ని తప్పిస్తూ జీవించాలి అంతే.
సంపాదించడం అంటే కేవలం డబ్బే కాదు, మనుషుల విలువలను కూడా సంపాదించాలి. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని గట్టెక్కించే వారిని సంపాదించాలి. ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే వారిని సంపాదించాలి. బాధలో ఉన్నప్పుడు మనకు ధైర్యాన్ని నింపే వారిని సంపాదించాలి.
కష్టాన్ని ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే శక్తి ఎప్పుడైతే నీలో ఉంటాయో నువ్వు జీవితంలో గెలవబోతున్నావని అర్థం.
ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గితే మన విలువ రెట్టింపు అవుతుంది. అన్ని చోట్ల తగ్గుతూ ఉంటే మనకే విలువ లేకుండా పోతుంది.